గుంటూరు నగరంలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్న తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ ఈరోజు ఉదయం గుంటూరు నగరంలో పలు ప్రాంతాలలో దాదాపు ఒక కోటి ఎనభై ఐదు లక్షల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. గత ప్రభుత్వ హయాంలో తట్టమట్టి కూడా వేయలేకపోయారని నజీర్ ఎద్దేవా చేశారు.
ఇప్పుడు ఎంత ఉంది లోడ్? లోడ్
వంద వంద సర్వీసులు సార్.
అంటే ఎక్స్టెన్షన్ ఏరియా కదా, మళ్ళీ అవసరం అవుతుంది.
ఇదిగో సార్, అక్కడ కూడా ఉంటుంది. అయినా కానీ ఇక్కడ ఎక్స్టెన్షన్ జరిగి కొంచెం బిల్డింగ్స్ హౌసింగ్ బాగా స్పీడ్గా వస్తుంది కాబట్టి మళ్ళీ ఇక్కడ కట్టాం సార్, ఎయిట్ ల్యాక్స్ కట్టి.
టోటల్ ఈ ఏరియా మొత్తానికి మూడు ఉన్నాయి కదా, మూడింటికి వన్ సిక్స్టీ ఎయిట్ కనెక్షన్స్.
లేదు సార్, ఈ దీని మీదకి ఇప్పుడు వస్తాయి
ఈ ట్రాన్స్ఫర్ మీద రిలీఫ్ సార్. ఈ ట్రాన్స్ఫార్మర్ మీద
ఈ ట్రాన్స్ఫార్మర్ ఉన్న one sixty eight
one sixty eight hundred services bifurcate చేసి.
మొత్తం దాదాపు ఐదు వందల నాలుగు వందల డెబ్బై ఎనిమిది సర్వీసులు ఉన్నాయి సార్. దీన్ని దీని మీదకి ఇప్పుడు వన్ సిక్స్టీ ఎయిట్ సర్వీసులు దీని మీద తీసుకున్నాం.
ట్రాన్స్ఫర్ చేసి
ఇంకా లైన్ కూడా కొంచెం కన్వర్షన్ చేస్తారు, అది కూడా
అంటే అబౌవ్ లోడ్.
పెట్టి.
అదేంటి అక్కడ అది ఇక్కడ ఇది?
అదే సార్.
ఓకే, చేయండి.
మనోడు మనోడు
ఎవరు చేయండి. పెట్టు సూర్య. సెకండ్ మిస్టర్ నావ్ మిస్టర్ गफार भाई का आओ जी, आओ जी. कांग्रेस को दायरा तो నూరేళ్ళు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి వేగంగా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి పట్టించుకున్నటువంటి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అలాగే విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల ఏర్పాటు కార్యక్రమం కూడా ముమ్మరంగా సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఎక్కడైతే స్లమ్స్ కానీ, మధ్యతరగతి ప్రజలు నివసించేటువంటి షాబా హుసేన్ నగర్, అలాగే కొండలరావు నగర్, బసవతారక నగర్, మద్దిరాల కాలనీ ప్రాంతాల్లో విద్యుత్ సబ్స్టేషన్లు సారీ ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఎక్కడైతే లో వోల్టేజ్ వలన అనేక రకాలుగా ఫ్రిడ్జ్లు, టీవీలు కాలిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి, అటువంటి చోట కూడా గమనించి అక్కడ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాదాపు యాభై లక్షలతో నాలుగు చోట్ల ఇప్పటికే విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయడం, అంతేకాకుండా ఈరోజు గుంటూరు నగరంలో పెద్ద ఎత్తున బాలాజీ నగర్లో ఐదు సంవత్సరాల్లో తట్ట మట్టి కూడా వేయలేనటువంటి పరిస్థితి ఉంటే ఈరోజు అధికారం చేపట్టంగానే వెంటనే బాలాజీ నగర్ ఐదో లైను నాలుగు మూడు అడ్డు రోడ్లకు సంబంధించినట్టు ఎనభై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు సీసీ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో చిత్తశుద్ధితో పాల్గొతా పాల్గొంటా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా గుంటూరు నగర అభివృద్ధి ఏకైక ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా సహకరించి తప్పనిసరిగా వారికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా నా దృష్టికి తీసుకొని రండి. వీళ్ళందరి చేత పని చేయించి గుంటూరు నగరాన్ని అమరావతి నగర క్యాపిటల్కి ఒక ముఖసూచిగా ఉన్నటువంటి గుంటూరుని పూర్తిగా అభివృద్ధి చేస్తానని చెప్పి నగర ప్రజలకు మాటిస్తా ఉన్నా.